ఆదివారము kurnool సిటీ పరిధిలోని అంబేద్కర్ నగర్ ఏరియాకు చెందిన ఆటో డ్రైవర్లు 40 మంది సీఐటీయూలో చేరి ఆటో స్టాండ్ ఏర్పాటు చేసుకుని జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన AP auto and trolley drivers union CITU జిల్లా ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్, న్యూ సిటీ ప్రధాన కార్యదర్శి బి రాధాకృష్ణ, ఆటో యూనియన్ అధ్యక్షులు ఎస్ హుస్సేన్ వలీ హాజరయ్యారు.
citu జెండాను AP auto and trolley driver union CITU జిల్లా ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్ ఆవిష్కరించారు.
అనంతరం ఆటో డ్రైవర్లను ఉద్దేశించి నిరంతరం పోరాడే సంఘం citu అని, ఆ సంఘంలోకి మీరు రావడం చాలా సంతోషం అన్నారు. ఆటో డ్రైవర్లను, ప్రజలను కమిషన్ల పేరుతో దోపిడీలకు గురిచేస్తున్న ప్రైవేటు ఆన్లైన్ యాపులు ఓలా, ఉబర్, రాపిడ్లను తక్షణమే రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు.
గతంలో తక్కువ కమిషన్ అంటూ ఆశ చూపి విచ్చలవిడిగా డ్రైవర్లకు యాప్లను అండగట్టిన ప్రైవేట్ సంస్థలు వారిని బానిసలుగా చేసి ఇప్పుడు అధిక కమిషన్లు తీసుకుంటున్నారని డ్రైవర్లు ఆవేదన చెందుతున్నట్లు వారు తెలిపారు. కేరళ తరహాలో ప్రభుత్వమే యాప్ను పెట్టి అతి తక్కువ కమిషన్తో ప్రభుత్వం నడుపుతుందని, మన ప్రభుత్వం కూడా ఈ ప్రైవేట్ ఆన్లైన్ యాప్ పెట్టాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
పై సమస్యలపై బుధవారం కలెక్టర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని చేపడతాము అన్నారు. అనంతరం నూతన కమిటీని ఎన్నుకున్నారు. కమిటీ గౌరవాధ్యక్షులుగా రాముడు, అధ్యక్షులుగా నరేంద్ర గౌడ్, ఉపాధ్యక్షులుగా ఆండ్రియ్య, సుధాకర్, ఏ శరత్, ప్రధాన కార్యదర్శిగా ఎన్ రాజా, సహాయ కార్యదర్శిగా ఏ బాబు, సామేలు, కోశాధికారిగా తిరుమల్ రావు మరియు 10 మంది కమిటీ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
ఈ కార్యక్రమంలో న్యూ సిటీ ఆటో యూనియన్ నగర నాయకులు మళ్లీ సురేష్, రాము పాల్గొన్నారు.